నెల్లూరు జిల్లా కావలిలోని tdp కార్యాలయంలో సుపరిపాలన తొలి అడుగు అనే నినాదంతో నిర్వహించిన సన్మాన కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కావలి ఎమ్మెల్యే దగ్గుపాటి వెంకట కృష్ణారెడ్డి పాల్గొని పార్టీలో అత్యుత్తమ సేవలందించిన ఉత్తమ కార్యకర్తలకు ప్రశంస ప్రశంసా పత్రాలు అందజేశారు. ఈ సందర్భంగా పార్టీ విజయాల వెనుక కార్యకర్తల అంకిత భావమే ప్రధాన శక్తిగా నిలిచిందని ఎమ్మెల్యే అన్నారు. పార్టీ కోసం పగలు రాత్రి తేడా లేకుండా కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు ఈ గుర్తింపు చెందుతుందన్నారు.
Okay okay ready ready. Okay sir.
ప్రతి ఇంటికి, ప్రతి గృహానికి వెళ్ళి మనం గారు ప్రత్యేకంగా మన.
ఐదేళ్ల వయసులో మన కోసం, మన పార్టీ భవిష్యత్తు కోసం, మనందరి జీవితాలు వెలుగులు నింపడం కోసం, ఆంధ్రప్రదేశ్ ప్రగతి కోసం, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోసం, భావి భారత పౌరులందరినీ తీర్చిదిద్దడం కోసం డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో ఈ రోజు ఈ రాష్ట్రం కోసం అకుంఠిత దీక్షతో తాను కష్టపడుతూ తాను ఒక్క చాలనని తన తనయుడైనటువంటి శ్రీ naralokesh బాబు గారిని చిన్న వయసు నలభై మూడు సంవత్సరాల వయసులో ఆనందంగా ఎంజాయ్ చేయాల్సినటువంటి వయసులో ఈ రాష్ట్రానికి అంకితం చేసి తనతో పాటు తన తనయుడిని కూడా నడిపిస్తూ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని రెండు కళ్ళల్లో చూసుకుంటున్నటువంటి ఆ కుటుంబాన్ని మనందరం కూడా మర్చిపోకుండా తెలుగుదేశం పేరల మనందరం కూడా కృతజ్ఞత బద్దులుగా ఉండాలని మనసారా కోరుకుంటూ ఈ రోజు నూట ముప్పై నాలుగు మందికి ఈ అప్రిషియేషన్ వచ్చినందుకు నేను అందరికీ ధన్యవాదాలు చెప్తున్నా. పన్నెండు మంది క్లస్టర్స్కి, యాభై ఐదు మంది యూనిట్ ఇన్ఛార్జీలకి, అదేవిధంగా మూడు వందల పద్నాలుగు మంది బిఎల్ఏలకి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, దీంట్లో చిన్న తెలివిగల వాళ్ళు రాజ్ కుమార్ చౌదరి, మధుబాబు నాయుడు అందరూ బిఎల్ఏలు ఫోటో తీయండి అన్నారు. వీళ్ళు ఫోటోలు దిగారు, వాళ్ళేమో కెమెరామెన్లుగా మిగిలిపోయారు. కాబట్టి ఈ వల్ల మీకు అందరికీ రాలేదు. రాబోయే కాలంలో మీరు కూడా ఫోటోలు దిగి మీ ఫోటోలు ఎం ఎం ఐటీడీపీలో పెట్టుకునే విధంగా చేయండి అని చెప్పి ఈ సందర్భంగా అందరినీ కూడా కోరు.